స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 43 రచన మీనా కుమారి గారు. అక్షయ్ దగ్గరకు విహాన్ వెళ్ళి కలిశాడు. గుణమణి వచ్చిన సంగతి, సుమగారిని అక్షితను తీసుకువెళ్తానని అతను చెప్పిన సంగతి అన్ని విషయాలు చెప్పాడు. ఆయన ఇప్పుడు ఇలా ఉన్నాడు, ఇలా కార్లో వచ్చాడు అంటూ తను తీసిన ఫోటోలు, వీడియో అన్నీ కూడా తండ్రికి చూపించాడు. అక్షయ్ అలాగే చూస్తూ, వద్దు, ఇతనితో పంపించవద్దు, ఎప్పటికైనా గుణమని నా స్నేహితుడు అన్న ప్రేమతోనే నేను వాడి కూతురు అని తెలియగానే అక్షితను నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకున్నాను. అందుకు కారణం అమాయకురాలైన సుమను నా చెల్లెలుగా భావించాను. మళ్ళీ వాళ్ళని వాడితో పంపించి అక్కడ లేనిపోని ఇబ్బందులకు గురి చేయవద్దు, ఆమె భయపడుతుంది అంటున్నారు కాబట్టి సున్నిత మనస్కురాలైన సుమగారు ఎప్పటికీ వాడితో కలిసి ఉండలేరు. ఈ వయసులో వాడి తోడు అవసరం కూడా లేదు. ఇక స్వరాజ్యం ఎటువంటి మనుషులో నాకు బాగా తెలుసు. వారు అక్కడికి చేరుకున్న తర్వాత వారి ప్రాణాలకు గ్యారంటీ లేదు. అది వరకు గుణ వేరు, ఇప్పుడు గుణమణిని చూస్తుంటే అన్ని వ్యసనాలతో పాటు భయంకరమైన వ్యాపారాలు కూడా ఉన్నట్లు తెలుస్తున్నాయి. చూచాయిగా అంతకుముందు తెలిసిన విషయాల వల్ల అలా అనిపించింది. నా స్నేహితుడు అన్న ప్రేమతో కావచ్చు, లోకం తీరు ఒక్కొక్కడికి ఒక్కొక్క పాఠం నేర్పినట్లు వాడికి ఈ భయంకరమైన పాఠం నేర్పినట్లుంది. వారితో పొరపాటున కూడా సుమాగారిని అక్షితను పంపించవద్దు. విహాన్, ఆనాడు నేను ఎలా ఉన్నాను అలాగే ఈనాడు నువ్వు ఉన్నావు. నిన్ను చూసి ఏమీ మాట్లాడలేదా అన్నాడు అక్షయ్. అతని కళ్ళల్లో స్నేహితుడిని చూడాలి అన్న భావం కాసేపు కదిలింది. కానీ ఆ ఫోటోలు చూసి అనవసరం అనిపించింది. నన్ను చూడగానే మిమ్మల్ని చూసినట్లే ఆనందపడ్డాడు నాన్నగారు. మీ ఒక్కరి విషయంలో మాత్రం అతని ముఖంలో ఒకలాంటి మంచి స్వభావం చూశాను. మిగిలిన ఏ విషయంలోనూ కూడా మంచి అనేది కనిపించలేదు. గర్వం, క్రోధం, కోపం, సమాజం మీద ఏదో ఒక కక్ష లాంటి భావం అతనిలో కనిపిస్తున్నాయి. అతను ఎన్నో వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు చేస్తున్నట్లు అర్థమైంది. అంతలోనే పరంకుశం గారితో మాట్లాడుతున్నప్పుడు అతనేదో ఆవేశానికి గురయ్యాడు. అక్కడ ఆ గుణాగారి వ్యాపారాలను అన్నీ కూడా సోదా చేస్తున్నట్లుగా ఫోన్లో మెసేజ్లు రావడం, అతను చాలా సీరియస్గా మాట్లాడడం నేను పక్క నుండి గమనించాను. ఇక సుమాగారిని అక్షితను తీసుకువెళ్తాను అన్న విషయానికి మన ఇంట్లో రంగి వాళ్ళు బాగా బుద్ధి చెప్పారు. సుబ్బమ్మ మాట్లాడుతూ, పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకొని అప్పుడు మీతో పంపాలో వద్దు అని నిర్ణయించుకుంటారు. ఈ విషయంలో అక్షయ్ బాబు, సుకన్య అమ్మ వాళ్ళు తీసుకునే నిర్ణయమే ముఖ్యమైనది. అంతేకాదు, పోలీస్ ఆఫీసర్ గారు మాకు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని సలహా ఇచ్చారు అని గట్టిగా చెప్పింది. దాంతో గుణమని వెనక్కి తగ్గారు. ఇంతలోనే పరంకుశం గారు చెన్నై వెళ్ళి అక్కడ సోదాలు మొదలు పెట్టారని తెలిసేసరికి ఆవేశంతో ఊగిపోయాడు. అలాగే ఎయిర్పోర్టుకి వెళ్లారు అన్న విషయాలన్నీ కూడా విహాన్ తన తండ్రికి చెప్పాడు. అక్షయ్ మాట్లాడుతూ, కోర్టులో నా కేసు ఎలా వచ్చినప్పటికీ అర్థం చేసుకునే మనస్తత్వంతో ఉండాలి విహాన్. పిరికితనం ఉండకూడదు. చెడ్డదారులు మనకు కొన్నాళ్ళు సంతోషాన్ని ఇచ్చినప్పటికీ తర్వాత మిగిల్చేది నరకమే కావచ్చు. మంచిదారులు కష్టంగా అనిపించినప్పటికీ ఏదైనా మంచి మంచిగానే మిగులుతుంది. సాధ్యమైనంత వరకు వారికి ఒక గుర్తింపు జీవితాన్ని ఇస్తుంది. ఇప్పుడు గుణమని తన వ్యాపార విషయాలలో ఏదైనా తప్పులు ఉంటే బయటపడితే ఎవరూ వదిలిపెట్టరు అని చెప్పాడు అక్షయ్. అతని గురించి మనకు అనవసరం, అతని గురించి మనకు కానీ సుమాగారిని ఒకసారి చూస్తే అర్థమవుతుంది, ఆమె అమాయకురాలు. ఆమెను ఆమె బిడ్డను కాపాడాల్సిన బాధ్యత మనది. సుకన్య చెప్పిన విషయంలో కొన్ని విషయాలు నాకు అర్థమయ్యాయి. వారిని వాళ్ళతో పంపించవద్దు. ఆ బాధ్యతను నువ్వు తీసుకో. ఇంట్లో చెల్లెలు మిగిలిన వారి రక్షణ బాధ్యతలు నువ్వు కర్తవ్యంగా బాధ్యతగా భావించాలి అని అక్షయ్ విహాన్ ఉండాల్సిన పద్ధతులన్నీ విషయాలు కూడా చెప్పాడు. ఏ విషయానికి భయపడాల్సిన అవసరమే లేదని, మీకు అండగా నారాయణరావు గారు ఉంటారని, ఇంకా ఏదైనా ఇబ్బందులు వస్తే పరంకుశం గారు స్నేహంగా ఉంటున్నారు, ఆయనకు చెప్పమని. అంతేకాక యామినీదేవి గారు మంచి నిర్ణయాలు తీసుకునే వ్యక్తిత్వం ఉన్న మనిషి, ఆమెతో కాస్త సన్నిహితంగా ఉండమని, ఒంటరిగా ఉండే ఆమెకు మన కుటుంబం నిజాయితీగా ఉండేసరికి నచ్చిందని అన్ని విషయాలు చెప్పాడు అక్షయ్. నిజానికి గుణ అంకుల్ మిమ్మల్ని కలవాలి అనుకున్నారు, కానీ వెంటనే ఫోన్లు వచ్చేసరికి అర్జెంటుగా వెళ్ళిపోయాడు అన్నాడు విహాన్. కలిసినా ఏం చూడను, ఆనాటి అమాయకుడైన నా స్నేహితుడిని ఈనాడు ఇటువంటి దుర్మార్గుడిగా నేను చూడలేను. ఎవరిని నమ్మలేని పరిస్థితికి వచ్చింది. గుణ కూడా నన్ను మోసం చేశాడు అన్న బాధ నాకు మిగిలింది. చిన్ననాటి నుండి కలిసి పెరిగిన మేము మంచి నమ్మిన నేను ఇలా ఉన్నాను, చెడు దారి వెళ్ళిన వాడు అలా ఉన్నాడు. భగవంతుడు ఏం నిర్ణయిస్తాడో చూద్దాం అన్నాడు అక్షయ్. అక్షితకు మన ఇంట్లో స్థానం ఇవ్వాలి, రక్షణ కల్పించాలి. నేను కోరుకున్నట్లుగా ఆమెను వివాహం చేసుకోవడానికి నీకు ఇబ్బంది లేదుగా అన్నాడు అక్షయ్. అలాగే సుమాగారిని కూడా మన ఇంటి మనిషిగా, నా సొంత చెల్లెలుగా భావిస్తున్నాను. అలాగే చూడు, సుకన్యమ్మను జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. చెల్లాయి పెళ్లి జరిగిపోవాలి. నారాయణరావు గారి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆలోచించే అవసరమే లేదు అని అన్నీ చెప్తున్న తండ్రి వైపు ఒక రకంగా బాధగా చూశాడు. ఏమిటి నాన్నగారు, ఏదో అప్పగింతలు అప్పగించినట్లు చెబుతున్నారు? ఎందుకో నాన్నగారికి తనకు శిక్ష పడుతుంది అని అనుమానం వచ్చినట్టుంది. నాన్నగారు, మీరు నిర్దోషిగా బయటకొస్తారు, మాతో కలిసి ఉంటారు. ఇలాంటి పనులు చేశారు అని నిరూపణ అవుతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకు మీరు ఇలా చెప్తున్నారు? నాకు బాధగా ఉంది మీరు ఇలా చెప్తుంటే. మీరు చెప్పకపోయినా నేను నిర్ణయించుకున్నాను. మీ ఇష్టాలకు నేను వ్యతిరేకంగా ఏ పని చేయను. నాన్నగారు, ముందుగా చెల్లాయి పెళ్లి జరిగేలా చూస్తాం. ఆ విషయంలో నారాయణరావు గారు కూడా ముందుగానే నిర్ణయం తీసుకుందాము అని చెప్పడంతో సుకన్య అమ్మ సంతోషంగా ఆ విషయం మీకు చెప్పాలి అనుకున్నారు అని చెప్పాడు విహాన్. సమయం అయిపోయింది బాబు అని చెప్పిన మాటకు బయటకు వెళ్తున్నాను నాన్నగారు అని చెప్పి బయలుదేరాడు. నాన్నగారు, చెల్లాయి ఈ స్వీట్ చేసింది. ఈ స్వీట్ అంటే మీకు ఇష్టమని ఒకసారి ఏదో సందర్భంలో సుకన్యమ్మ చెప్పిందంట అని బాక్స్ చేతికిచ్చాడు. వెంటనే మూత తీసి టేస్ట్ చూసి చాలా బాగుందని చెప్పాను. చెల్లికి అమ్మకి చెప్పు అని చెప్పిన అక్షయ్ కళ్ళల్లో నీళ్లు గమనించిన విహాన్ అక్కడ నా తండ్రి నా విధంగా చూస్తూ ఉండలేక బయటకు నడిచాడు. విహాన్ ఇంటికి వెళ్ళేసరికి సుమాగారు ఏడుస్తూ కనిపించింది. ఏ బాబు, మమ్మల్ని పంపించేయాలని అక్కడ విమానాశ్రమానికి వెళ్ళి టికెట్లు తెచ్చావా? అందుకే అంత సడన్గా వెళ్ళావు కదూ. మేం వెళ్ళలేం బాబు, నాకు ఇష్టం లేదు. అక్కడికి వెళ్ళాక అక్షిత అతన్ని ఏమైనా చేస్తే అక్షితను కూడా జైల్లో పెట్టిస్తారేమో. నన్నేం చేసినా దిక్కు మొక్కు లేదు. నా కూతుర్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఏడుస్తూ చెబుతున్నారు సుమ. సుకన్య మాట్లాడుతూ, ఎక్కడికి వెళ్ళవు విహాన్, నేను వచ్చినప్పటి నుంచి నువ్వు ఎక్కడికో వెళ్ళావు. సుమాగారిని అక్షితను ఆ గుణమణితో పంపించేస్తావని చెబుతున్నారు. ఆయన వచ్చాడంట కదా అని అన్ని విషయాలు అడిగింది సుకన్య. అక్షిత కోపంగా చూస్తూ, ఒకరు నిర్ణయించినట్లు మన జీవితం జరగదు. నీకు ఇష్టం లేకుండా మనం అక్కడికి ఏమీ వెళ్ళము. అసలు జీవితంలో ఎప్పుడూ కూడా అతని గుమ్మం తొక్కే పని లేదమ్మా. ఇన్ని సంవత్సరాలు ఒంటరిగా జీవితాన్ని నువ్వే కష్టపడి పెంచావు. అక్కడ ఊళ్ళో మంచిగా ఆ దంపతులు ఉండబట్టి సొంత అన్నలాగా నీకు ఒక ఉద్యోగం లాగా ఇచ్చి మన రక్షణార్థం చూశారు. అలాగే మనకు భగవంతుడు ఎప్పుడు కూడా సహాయం చేస్తాడు. నువ్వు అలా ఎందుకు అనుకున్నావు? అలా నిర్ణయించడానికి ఎవరికీ అధికారం లేదు అంటూ విహాన్ వైపు కోపంగా చూసింది అక్షిత. ఏమీ తెలియకుండా అలా ఆలోచిస్తారెందుకు? నేను అక్కడికి ఎందుకు వెళ్తాను? మీకు ఇష్టం లేకుండా ఎందుకు పంపిస్తాను? జరిగిన విషయాలు నాన్నగారికి చెప్పి వచ్చాను. నాన్నగారు ఏమన్నారో తెలుసా అంటున్న విహాన్ మాటలకు ఏమన్నారు బాబు అంటూ కళ్ళు తుడుచుకుంటూ అడిగింది సుమ. అలాగే చూస్తూ ఉంది అక్షిత. సుకన్య గారు మాత్రం ఏమన్నారు అన్నట్లు చూసింది. వినీల మాట్లాడుతూ, నాన్నగారు ఏమీ చెడు నిర్ణయాలు తీసుకోరు, మంచిగానే చెప్పి ఉంటారు అన్నది. విహాన్ మాట్లాడుతూ, నాన్నగారు ఎప్పటికీ సుమా ఆంటీని అక్షితను పంపించవద్దు బయటకు అని చెప్పారు. సుమా గారిని తన చెల్లెలుగా భావించి ఇక్కడే ఉంచి జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఇక అక్షితను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాదే అని చెప్పారు అంటూ కొంటగా అక్షిత వైపు చూశాడు విహాన్. ఆ మాటలు అర్థమైన సుకన్య నవ్వుతూ, అవును, అక్షయ్ గారికి అక్షితను విహాన్కి ఇచ్చి పెళ్లి చేయాలని ఆశ ఉంది మనసులో. ఆ విషయంలో మీరు కూడా నిర్ణయం తీసుకొని చెప్పండి అంటూ సుమాగారి వైపు చూస్తూ చెప్పింది సుకన్య. ఆ విషయం నా కూతురు ఎప్పుడో చెప్పింది, విహాన్ బాబు అంటే చాలా ఇష్టమని అంటున్న తల్లి వైపు చూస్తూ, ఆ మాటలు నిన్ను ఇక్కడ చెప్పమని చెప్పానా నేను అంటూ గడుసుగా మాట్లాడింది అక్షిత. అందరూ నవ్వేశారు. విహాన్ ఆ మాటలు నాకు చెబితే నేనే అన్నీ చూసుకుంటాను కదా, మళ్ళీ ఆంటీకి చెప్పడం ఎందుకు? పాపం ఆంటీకి ఏమీ తెలియదు కదా అన్నాడు అక్షిత వైపు చూస్తూ. ఏదైనా మన వినీల పెళ్లి జరిగితే తర్వాతే అంటూ నవ్వింది సుకన్య. ఒకలాంటి బాధలు మరొకలాంటి సంతోషాలు కలగా పులగంగా ఉంటేనే అది కుటుంబంలా అనిపిస్తుంది అని మనసులో అనుకుంది సుకన్య. సుకన్య నవ్వుతూ చూస్తూ ఉంది. విహాన్ అలాగే గమనిస్తూ నవ్వుతున్నాడు. సుమా మాట్లాడుతూ, నువ్వే కదా అంత అందమైన వాడు, అంత మంచివాడు దొరకడు. అసలు అక్షయ్ గారు వయసులో ఉంటే ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అని అనేశాను అని చెప్పావు కదా అక్షయ్ గారితో అంటున్న సుమా మాటలు వింటూ, అమ్మా, నీకు నమస్కారం చెప్పాను, ఇంకా విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు అన్నది అక్షిత వచ్చే నవ్వు ఆపుకుంటూ. దొరికిపోయావులే దొంగ అంటూ వినీల వచ్చి అక్షితను దగ్గరకు తీసుకొని, నిన్ను పెళ్లి చేసుకోవడం మా అన్నయ్యకు కూడా చాలా ఇష్టం. నాన్నగారి ఉద్దేశం, అమ్మ ఉద్దేశం కూడా అదే. మరి సుమా ఆంటీకి ఇష్టమో లేదో అంటున్న వినీల వైపు చూసి, నా బిడ్డిష్టాన్ని ఎప్పుడూ కాదనలేదు. భగవంతుల్లాగా ఎంత మంచి అవకాశం ఇచ్చిన అక్షయ్ అన్నయ్యకి నిర్ణయానికి తిరిగే లేదు. నాకు చాలా ఇష్టం అని చెప్పింది సుమ. ఇంతలో నారాయణరావు గారు తన భార్యతో కొడుకుతో వచ్చారు. వారిని కూర్చోమని చెప్పి గౌరవంగా చూసింది సుకన్య. అందరికి కూడా విహాన్ లోపలికి వెళ్ళి పళ్ళ రసాలు తీసుకొచ్చాడు. వారిని చూడడమే లోపలికి పరిగెత్తింది వినీల. సుమ అక్కడే ఉండి అన్నీ గమనిస్తుంది. అక్షిత కూడా వినీల దగ్గరికి వెళ్ళింది. విహాన్ మాట్లాడుతూ స్వీట్స్, డ్రింక్స్, పళ్ళ రసాల గ్లాసులు అక్కడ టేబుల్ మీద ఉంచాడు. తీసుకోండి అంటూ గౌరవంగా మాట్లాడాడు. ముహూర్తాలు త్వరలోనే ఉన్నాయి. అక్షయ్ అభిప్రాయం కూతురికి త్వరగా పెళ్లి జరిగిపోవాలని, తనకు ఎటువంటి శిక్ష పడుతుందో అన్నది అతని ఆలోచన కాబోలు. అందుకే నాతో చెప్పారు. మంచి ఉద్యోగస్తులు, ఇబ్బందులేమీ లేవు. వినీల కూడా నా కొడుక్కి బాగా నచ్చింది. అది చిన్నప్పటి నుంచి మేము అనుకున్న నిర్ణయమే కాబట్టి మా ఇంట్లో అప్పుడప్పుడు ఆ ప్రస్తావన వస్తూ ఉండేది. అందువల్ల నా కొడుక్కి ఎప్పుడు ఇష్టమే అని చెప్పారు. నారాయణరావు పెళ్లి కొడుకు చాలా బాగున్నాడు అని నవ్వుకున్నాడు మనసులో విహాన్. అవును, గుణామణి వచ్చాడట కదా అని అడిగాడు నారాయణరావు గారు. ఎలా తెలిసిందన్నట్లు చూస్తున్న విహాన్ ప్రశ్నకు సమాధానంగా, నేను ఇక్కడికి రాబోయే ముందు అక్షయ్ గారికి ఫోన్ చేసి మాట్లాడాను, అన్నీ చెప్పి వచ్చాను, ఆయన చెప్పారు అంటూ చెప్పాడు నారాయణరావు గారు. ఫార్మాలిటీకి అమ్మాయిని ఊరికే చూపించండి అని నారాయణరావు దంపతులు చెప్పడంతో వినీలను చక్కగా అప్పటికే అలంకరించేసింది అక్షిత. ఎంతో అందంగా ఉన్న వినీల వచ్చి కింద కూర్చోబోతుంటే, వద్దు కుర్చీలోనే కూర్చోండి అని చెప్పాడు పెళ్లి కొడుకు స్వరూప్. ముందు నుండి లోపలికి చూస్తూ ఉన్నాడు. వినీల వస్తుంది అని నారాయణరావు గారు చెప్పినప్పటి నుంచి, వినీల వాళ్ళు ఇతర దేశాల నుండి వచ్చారు అని తెలిసినప్పటి నుంచి వినీల క్లాసులకు వెళ్తున్నప్పుడల్లా చూసి గమనిస్తూ ఉన్నారు స్వరూప్. అతనికి ఆ అమ్మాయి ప్రవర్తన, మాట తీరు, అందం బాగా నచ్చింది. చిన్ననాడు అనుకున్నారు అని పెళ్లి చేసుకోవడం కాదు, ఈ రోజుల్లో అలా మంచి గుణవంతురాలు. జరిగిన విషయాలన్నీ తెలుసుకున్న స్వరూప్ వినీలనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. పట్టు చీరలో పుత్తడి బొమ్మలా రెడీ అయిన వినీలను లోపల నుంచి తీసుకొచ్చారు సుకన్య, అక్షిత. బంగారు బొమ్మలా ఉంది. పిల్లలిద్దరికీ తండ్రి పోలికలే వచ్చాయి మొత్తానికి అంటూ నవ్వేశారు నారాయణరావు గారు. ముహూర్తం అనేది చాలా త్వరలోనే పెట్టేస్తాం. అక్షయ్ ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా చేయమన్నాడు. 11వ తారీఖు ముహూర్తం ఉంది. 15వ తారీఖు వాయిదాలోపు పెళ్లి జరిగిపోతే ఆ దంపతులిద్దరిని నేను చూసుకోవాలన్నాడు అక్షయ్. అందువల్ల 11వ తారీఖు ఉదయం ముహూర్తానికి వారి పెళ్లి జరుగుతుందని చెబుతున్న నారాయణరావు గారి మాటలకు సిగ్గుతో తల వంచుకుంది వినీల. అమ్మాయి మరి నాకు నచ్చింది, నేను అమ్మాయికి నచ్చానో లేదో తెలీదు కదా, అన్నాడు స్వరూప్ సిగ్గుగా. నాకు మా నాన్నగారు ఏది చెప్తే అది ఇష్టమే అని చెప్పింది. అంతే. అందరూ నవ్వుకున్నారు. నాకు మా నాన్నగారు చెప్పింది ఇష్టమే కావచ్చు, కానీ నువ్వు ఇక్కడికి వచ్చావు అని తెలిసినప్పటి నుంచి నాన్నగారు చెప్పిన మాటలు నా మనసులో ఉండి నిన్ను ప్రతిరోజు కూడా నువ్వు క్లాసులకు వెళ్ళేటప్పుడు గమనిస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను, నాకు బాగా నచ్చేశావు అంటున్న స్వరూప్ మాటలు విని విహాన్, అక్షిత నవ్వేశారు. మొత్తానికి మా చెల్లాయిని ఆమెకు తెలియకుండా చూస్తూ మీరు చాలా అల్లరి చేశారన్నమాట అంటూ నవ్వాడు విహాన్. విహాన్ వైపు చూస్తున్న నారాయణరావు గారికి ఎంతో సంతోషం కలిగింది. అసలు నిన్ను చూస్తుంటే విహాన్ నా స్నేహితుడిని వయసులో ఉన్నప్పుడు చూసినట్లే ఉంది. ఆ ప్రేమ కూడా ఎంతో గొప్పది. అన్ని విషయాల్లో కూడా మీ నాన్నగారు సహాయం చేసిన స్నేహం నేను మర్చిపోలేను జీవితాంతం. ఎవరైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి అంటూ భార్య బిడ్డల వైపు చూస్తూ జీవితంలో ఎప్పుడూ కూడా అక్షయ్ గురించి ఒక్క మాట అనడానికి లేదు అని కొడుకు భార్యకు ఆర్డర్ వేసినట్లు చెబుతున్న నారాయణరావు గారిని చూసి సంతోషంగా నవ్వుకుంది సుకన్య. రోజులు మార్పు రావచ్చు, అంత మాత్రాన ఎప్పుడూ కూడా ఎటువంటి ప్రసక్తిలో కూడా అక్షయ్ తప్పు అన్నట్లు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. రేపు కోర్టులో తీర్పు ఎలా వచ్చినా సరే అక్షయ్ని మాత్రం నిందించడం మాత్రం ఏ విధంగా నేను ఒప్పుకోను నేను అని చెప్పాడు. అలాగే నారాయణరావు గారి దంపతులు తీసుకొచ్చిన పళ్ళు, పలహారాలు, తాంబూలాలు, బంగారు గొలుసు, ఉంగరం అన్నీ కూడా తీసుకున్నారు. అక్షయ్ అంటే ఎంతో బాగుండేది అని అంటున్నారు నారాయణరావు గారి మాటకు అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జరిగిన సందడంతా వీడియో తీసి ఉంచాడు విహాన్. పెళ్లి ఆర్భాటాలు ఏమీ వద్దు, సింపుల్గా రామాలయంలో చేసేద్దాం. ఆ ఖర్చు డబ్బులు ఏమైనా ఉంటే పేదలకు అనాథాశ్రమాలకు దానం చేద్దాం అని చెబుతున్న నారాయణరావు గారి వైపు చూసి ఇందుకే మిమ్మల్ని స్నేహితులుగా సెలెక్ట్ చేసుకున్నారు నాన్నగారు అంటూ నవ్వేశాడు విహాన్. గుణమని వచ్చిన సంగతి చేసిన అల్లరి అన్నీ కూడా చెప్పాడు విహాన్. అవును, ఆ విషయం తెలిసింది మరి సుమాగారు అంటున్న నారాయణరావు గారి మాటకు నేనెక్కడికి వెళ్ళనండి, ఇంతకాలం నా బిడ్డను జాగ్రత్తగా పెంచుకున్నాను. అతనొచ్చి నా భార్య నా బిడ్డ అని ఒప్పుకోవడం చాలు, అంతకు మించి నాకు గౌరవం ఏమీ లేదు. అయితే గీతే మెడలో తాళిబట్టు కట్టమని అడుగుతానే కానీ అతనితో మాత్రం వెళ్ళలేను అంటున్న సుమా వైపు ఆశ్చర్యంగా చూశాడు నారాయణరావు. వెళితే నిన్ను బాధలు పెట్టే విషయం ఏమీ ఉండదు, జాగ్రత్తగానే చూస్తాడు అనిపిస్తుంది అంటున్న నారాయణరావు గారి మాటకు అదేమీ లేదు, నేను నమ్మలేనండి. ఆ వ్యక్తిని చూస్తుంటే మోసగాడులాగా అనిపించాడు. ఇన్నాళ్ళు ఇలా మోసం చేసి చాటున ఉన్న వ్యక్తి సడన్గా ఇప్పుడు ఇలా వచ్చి నేను భార్య నా బిడ్డను బిడ్డగా అంగీకరించడానికి ఏదో ఒక భయం కారణమై ఉండొచ్చు. ఆ భయం ఉన్నంతసేపు ఉన్న తర్వాత లేకపోతే మా ఇద్దరి జీవితాలు ఎలా ఉంటాయో అన్నది భయమే కదా అన్నది సుమ. అమాయకంలో కూడా తెలివిగా ఆలోచించింది సుమ. నిజమే ఆ విషయమని అందరూ అనుకున్నారు. జరుగుతున్న కార్యక్రమంలో తండ్రి లేడు అన్న బాధ వినీల ముఖంలో బాగా కనిపిస్తుంది. కానీ అక్షయ్కి ఆయన జీవితం తర్వాత ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి కాబట్టి కూతురు పెళ్ళి అయిపోవాలి, తన పిల్లలు సెటిల్ అయిపోయినట్లు ఉంటే సుకన్య బాధ్యతలో వాళ్ళు బాగానే ఉంటారు అన్న ఆనందం, నమ్మకం ఉంది అక్షయ్కు. నా వల్ల సుకన్యకు ఎటువంటి సుఖము లేదు, నా కుటుంబం ఆమె కుటుంబంగా మారుతుంది కాబట్టి కొంత రక్షణగా ఉంటుందన్న ఆలోచన అక్షయ్ది. తను ఆలోచించిన విషయం నిజమే అని సుకన్య అనడంతో నారాయణరావు దంపతులు కూడా నిజమే అన్నారు. ఇక్కడ సంతోషాల సమయం ఇలా జరుగుతూ ఉంది. ఆ విషయం ముందే అక్షయ్కి తెలియడంతో ఆ జరిగే సందర్భాన్ని ఊహించుకుంటూ ఆనందపడుతున్నాడు అక్షయ్. సుప్రజ స్టేట్స్కి వెళ్ళిన తర్వాత తన బావ చెప్పినట్లుగా ఆమె జీవితాన్నే మార్చుకొని వేరే వైపుకు నడిచి డబ్బు సంపాదిస్తూ అప్పులు తీర్చేస్తూ స్వార్థంతో తన సుఖం తన సంతోషం తనకు చాలు అని నిర్ణయించుకొని అదే వైపు నడిచింది. ఆ మార్గం చెడ్డదా మంచిదా అన్న ఆలోచన ఎప్పుడో పోయింది. పరంకుశం చెన్నై స్పెషల్ పోలీస్ ఆఫీసర్లందరూ కూడా కూర్చొని ఉన్నారు. పరంకుశం గారు మాట్లాడుతూ, ఇటువంటి దిక్కుమాలిన వీడియోల వల్ల ఎన్నో జీవితాలు భ్రష్టు పడుతున్నాయి. ఇవి ఎక్కడ తయారవుతుంది ఏమిటి అని పూర్తిగా ఆచూకీ తీస్తే ఇవన్నీ బయటపడ్డాయి అంటూ అక్కడ దొరికిన ఎన్నో క్యాసెట్లు వీడియోలు తయారు చేస్తున్న విషయాలు అప్పటికప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఒక అమ్మాయి, నలుగురు యువకులు, ఇవన్నీ కూడా మొత్తం పక్కాగా ప్లాన్తో పకడ్బందీగా పరంకుశం ఏమాత్రం సందేహం లేకుండా నలుదిక్కుల నలుగురిని ఉంచి పట్టేసినట్లుగా దొంగలను పట్టేశారు. అన్నీ చూస్తున్నారు. ఆ అండర్ గ్రౌండ్ వ్యాపారాలు, మీరు చేస్తున్న దందాలు, రాజకీయ గుండాలకు అండగా ఉండడాలు అన్నీ నిజమే. ప్రస్తుతం ఇప్పుడు పబ్లిక్గా అన్ని విషయాలతో సాక్ష్యాలతో సహా రుజువైన విషయం బ్లూ ఫిలిమ్స్ క్యాసెట్స్ ఈ వ్యాపారం గురించి ఏ ఏ ప్రాంతాలకు మీరు ఇవి రవాణా చేస్తున్న విషయాలు అన్నీ కూడా వీటికి మీ సమాధానాలు చెప్పండి అంటూ చెన్నైలో ఉన్న ఆఫీసర్ గుణమణి వైపు చూస్తూ అడిగాడు. గుణమణి పరంకుశం వైపు చూస్తూ అసలు ఏమాత్రం కొద్దిగా కూడా సందేహం లేకుండా ఎక్కడికక్కడ పగడ్బందీగా తను జాగ్రత్త పడే అవకాశం ఇవ్వకుండా ఒక అడుగు వెనుక ముందు వేయకుండా అందరినీ పట్టేసిన విధానం, తను ఇన్నేళ్ల చరిత్రను ఒక్కసారిగా కూలదోసిన విధానాన్ని గ్రహించి ఏమీ మాట్లాడలేకపోయాడు గుణమణి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. సారీ అండి, మార్నింగ్ బై మిస్టేక్ లో 44 పార్ట్ పెట్టేశాను, ఇది 43.